ఈసారి మనం వెళ్తుంది బైక్ మీద అయితే కాదు, సిఎన్జి చూడగానే బజాజ్ ఫ్రీడమ్ అనుకుంటారు, కానీ మనం వెళ్తుంది Nexa X L six with Akhil. Ninety two rupees ఉంది ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ninety two point ninety two paise. Fill అయితే ఉంది ఫుల్ ట్యాంక్. సో కనిపిస్తుంది కదా రాజీవ్ గాంధీ పార్క్ విజయవాడ. రాజీవ్ గాంధీ పార్క్ ఎదురుగా ఉన్న సిఎన్జి బంక్లో అయితే గ్యాస్ ఫిల్ చేస్తున్నాం, గ్యాస్ వాళ్ళని. సో గ్యాస్ అయితే ఫిల్ అవ్వలేదు, ఏంటో ఫుల్ ట్యాంక్ అన్నాం, కానీ వన్ పాయింట్ అయితే కొంచెం ఖాళీగానే కనిపిస్తుంది. సో ఇదిగోండి ఇక్కడ నుంచి హైదరాబాద్ వచ్చి two seventy two kilometres. So ఇదంతా కూడా ప్రకాశం బ్యారేజ్ అనమాట. మనం ఇలానే వెళ్తాం. Right now it's time around four fourteen P M in the evening at Vijayawada. మన హోమ్ టౌన్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం మనం. ఫైనల్గా మనం అయితే దుర్గా ఫ్లైఓవర్ మీద అయితే ఉన్నాం. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది అంతా కూడా కృష్ణా రివర్ అండ్ అది వచ్చేసి Bhavani island. Finally we started guys. Bye bye Vijayawada, మళ్ళీ కలుద్దాం ఒక టూ త్రీ డేస్లో I think so అనుకుంటున్నా. మేబీ ఎన్ని రోజులు పట్టిద్దో తెలియదు. సో నియర్ టు గొల్లపూడి దగ్గర అయితే ఉన్నాం మేము. ఇక్కడ చూడండి ఆటోకి, అదిగోండి అక్కడ కనిపిస్తుందా రేడియేటర్ ఫ్యాన్ అయితే పెట్టేశాడు ఆటోకి. సమ్మర్ ఎండలు అలా ఉన్నాయి, మరి ఏం చేస్తాం విజయవాడలో ఫుల్ ట్రాఫిక్ జామ్. సో ఫైనల్గా మన ట్రిప్ స్టార్ట్ అయిన తర్వాత వచ్చిన first toll gate Keesara toll gate అనమాట. Five thirty four P M in the evening first toll gate done. చలో చలో చలో. ఆంధ్రప్రదేశ్ స్టేట్ని అయితే క్రాస్ అయ్యి తెలంగాణలోకి అఫీషియల్గా ఎంటర్ అయ్యాం. ఇది వచ్చేసి Kodad. Bye bye Andhra Pradesh, welcome to the Telangana. So ఫైనల్గా తెలంగాణలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి చెక్ పోస్ట్ అనమాట. చెకింగ్ చేస్తా ఉన్నాం. ఫైనల్గా మనమైతే సూర్యాపేట బ్రిడ్జ్ అయితే క్రాస్ చేస్తున్నాం. కింద పాస్ అవుతున్న రివర్ వచ్చేసి మూసీ రివర్. ఇది వే టు హైదరాబాద్. క్లైమేట్ అయితే అవసరం ఉంది. అసలు యాక్చువల్గా బైక్ మీద స్టార్ట్ అయ్యేవాళ్ళం. సో అంతా కూడా నేను మీతో క్లియర్గా చెప్తా. హైదరాబాద్లో సీను అని చెప్పి మన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. రూమ్కి రీచ్ అయిన తర్వాత క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడంటే కొంచెం టెక్నికల్ ఇష్యూస్, ఏది క్లియర్గా రివీల్ చేయలేకపోతున్నాం. అంతవరకు ఈ వ్యూని అయితే ఎంజాయ్ చేయండి. వచ్చేసి కొర్లపాడు టోల్ గేట్ అనమాట, థర్డ్ టోల్ గేట్. ట్రాఫిక్ అయితే ఈరోజు ఫుల్ ఉంది, సండే కావడంతో మొత్తం అంతా కూడా Hyderabad Vijayawada up and down చేస్తా జనాలంతా ఒక వైబ్ అయితే నడుస్తూ ఉంది హైవే మీద. సో మనమైతే ఇప్పుడు పతంగి టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాం. ఇది విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేప్పుడు తగిలే ఫోర్త్ టోల్ గేట్ అనమాట. సిటీ అవుటర్లో అయితే ఉంటుంది. ప్రతి టోల్ గేట్ దగ్గర ఇలానే ఉంది. మామూలుగా అయితే త్రీ అవర్స్లో వచ్చేయచ్చు హైదరాబాద్కి. కంప్లీట్లీ ట్రాఫిక్ అనమాట. టెన్ మినిట్స్ తర్వాత క్రాస్ చేస్తున్నాం మనం పంతంగి టోల్ గేట్. సంథింగ్ ఏదో కాన్వే ఎవరు వెళ్తున్నారు. చలో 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 చలో. టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. అఫీషియల్గా మనం అయితే ఎల్బీ నగర్కి రీచ్ అయిపోయాం. సో చూస్తున్నారు కదా, this is the L B Nagar metro.
సో గాయ్స్ ఫైనల్ గా మనమైతే ఇప్పుడు అసెంబ్లీ దగ్గర ఉన్నాం. The greater Hyderabad లో భాగ్యనగరంలో అసెంబ్లీ అనమాట ఇది. సో కార్లో అయితే ఎంతమంది వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఇప్పటి వరకు నేను చెప్పలేదు. మనమైతే ఇప్పుడు హైదరాబాద్ ఓఆర్ఆర్ దగ్గరలో అయితే ఉన్నాం. ఎక్కడన్నా ఒక మంచి ప్లేస్ చూసి అక్కడ ఆపి అయితే నేను మాడతా. ఎప్పుడు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ నైన్ థర్టీ అయితే అవుతుంది గాయ్స్. ఎక్కడైనా ఓఆర్ఆర్ దగ్గర ఆగి మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం. మన కారులో నాతో పాటు ఇంకొక ముగ్గురు అయితే ఉన్నారు. అంటే ఇందాకటి వరకు డ్రైవ్ చేశాడు చూసారు కదా మీరు, సో రెస్ట్ అనమాట. ఇప్పుడు మనకి ఎక్స్టర్నల్ డ్రైవర్ తమ్ముడు సాయే. సో తమ్ముడు సీను, అందరూ ఇక్కడ తమ్ముళ్ళే అనమాట. ప్రతిసారి మన ట్రిప్ లో ఏదో ఒక అడ్వెంచర్ ఉండిద్ది. ఈసారి ఇలా అయితే స్టార్ట్ అయ్యాం. ఏం లేదు గాయ్స్, ఒక షార్ట్ ఒక బనేన్, అందరం ట్రాక్స్ తో ఉన్నాం, లిటరలీ ట్రాక్ ప్యాంట్స్ తో ఉన్నాం అనమాట. This is called destiny travelling. చెయ్యండి రా, ఇలా చెయ్యండి రా, ఇంట్లో కూర్చొని వీడియోలు చూడడం కాదురా బాబు, ట్రావెల్ చేయండి, ఆ ఎక్స్పీరియన్స్ ని టేస్ట్ చేయండి. So Lakdikapul metro station on the way to Patancheru అనమాట. సో ఇప్పటికైనా ఎవరన్నా గెస్ట్ చేస్తే మేము ఎక్కడికి వెళ్తున్నామని కింద అయితే కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ నేను పెట్టిన వీడియో టైటిల్కి తమ్నైల్కి మీకు ఐడియా వచ్చే ఉంటుంది. అఖిలు మన కార్లో, ఎవరి కార్లో?
పడుకుంటున్నా నీ కార్లో.
ఏ ఇది వద్దులే, కార్ కోసం కూడా నేను చెప్తా. ఈ కార్ డీటెయిల్స్ రివ్యూ అది కూడా చేద్దాం, గోవాలో చేద్దాం. తీసుకొని ఎంతో కాదు, జస్ట్ వన్ మంత్ అవుతుంది కార్ తీసుకొని. ఒక టెన్ థౌసండ్ కిలోమీటర్స్ ఇప్పటికే రఫ్ గా తిరిగాం. ఇప్పుడు గోవా అనమాట. ఇది ఒక మంచి ప్లేస్ లాగి నేను మీకైతే క్లియర్ గా చెప్తా అసలు ఈ ట్రిప్ కోసం. ప్రతి ట్రిప్ అడ్వెంచరే, RIDE WITH SANTHOSH అంటేనే అడ్వెంచర్ అబ్బా. సో సబ్స్క్రైబ్ కొట్టేయండి. చూడండి అక్కడైతే స్విఫ్ట్ కార్ అయితే వెళ్తుంది, దానికైతే ఫుల్లీ పర్ఫార్మెన్స్ మోడిఫికేషన్, సౌండ్ అయితే అద్దరిపోతుంది. ఏంటి సార్ ఈ ట్రాఫిక్ ఏంటబ్బా, వీకెండ్ వైబ్సా ఉన్నాయి. హ్యోసంగ్ హ్యోసంగ్. సో ఇది కూడా చూడండి, మన పక్కన అయితే ఒక సూపర్ బైక్ వెళ్తుంది, జీటీ హ్యోసంగ్ జీటీఆర్ ఎస్ హ్యోసంగ్. దగ్గరికి వెళ్తే చూద్దాం ఒకసారి. గాయ్స్ ఏంటో గాయ్స్ ఆ సౌండ్ అనగానే అసలు మైండ్లో ఒక తెలియని వైబ్రేషన్స్. మనం కొనేద్దాం మంచి సూపర్ బైక్. భాగ్యనగరం ట్రాఫిక్ లో మన సాయి అయితే తిప్పేస్తున్నాడు మొత్తం ఊరంతా. ఆర్పి బిజినెస్ పార్క్ అంట. బిల్డింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. బిల్డింగ్స్. గచ్చిబౌలి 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 ఫ్లైఓవర్. సో చూడండి మొత్తం అంతా కూడా IT companies. ఇది వచ్చేసి ఎదురుగా కనిపిస్తుంది KIMS KIMS hospital,
HCl tech అదిగో మంద, అదిగో మంద అదిగో.
H C L tech. Wow, Hyderabad లో సండే వచ్చేసి నైట్ టైం ఇలా ఉంటుంది అనమాట వైబ్స్, అమేజింగ్. వావ్, అబ్బా అబ్బా, మళ్ళీ ఏదో సూపర్ బైక్ అయితే వెళ్తుంది గైస్. సిగ్నల్ పడింది ఇప్పుడే.
హైదరాబాద్లో నైట్ లైఫ్ అయితే ఎలా ఉంటుంది, వీడియో అయితే కంటిన్యూ చేస్తూ ఉంటా. సో మీరైతే చూస్తూ ఉండండి కదా. మేమైతే ఇప్పుడు కర్ణాటకలోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ సిఎన్జి బంక్ కోసం అయితే లోపలికి వచ్చాం అనమాట. పవర్ లేదంటున్నారు.
ఏం సౌండ్ ఏంటి?
చలో పద పద.
సౌండ్ ఏంటి? నువ్వు పెట్టుకున్నా లేకపోతే నువ్వు పెట్టి
పవర్ तो आ गया, పవర్ नहीं मेरे को क्यों बोल रहा, मेरे को पता नहीं क्या?
అరే రే డోర్ లేదురా.
డోర్ లేకుండా డోర్ వేయలేదు.
ఆగు, సరిగ్గా పెడుతున్నా బండి.
కర్ణాటకలోకి ఎంటర్ అయ్యాం.
పెట్టవచ్చా?
సైడ్కి బండి పెట్ట వచ్చా అసలు?
అలా వెళ్ళి వచ్చి బయటికి ఎందుకు వచ్చావు?
బండి పెట్ట వచ్చా?
మరి అక్కడ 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 నేను పెట్టింది, ఇక్కడ ఉంది పెట్టింది.
మనోడు వచ్చాడు. సో చూద్దాం.
మనుషులకి ఎందుకు దిగాలంట అన్న, దిగన్న.
దిగండి దిగండి. సో ఫైనల్గా మేమైతే ఇప్పుడు నియర్ టు సోలాపూర్ దగ్గరలో అయితే ఉన్నాం. Five thirty six A M in the morning. Goa అయితే రాలేదబ్బా, గోవా ఏడొచ్చినాం. ఇక్కడైతే అగైన్ సిఎన్జి అయితే ఫిల్ చేద్దాం.
అదిరా
అఖిల్ ఇది ఎన్నోది?
పెడితే అటు ఇంటికి వచ్చింది ఏదైతే అది
ఇది ఫోర్త్ కదా మంది విజయవాడ నుంచి గ్యాస్ స్టేషన్.
టోల్ గేట్లా అంతే ఫోర్.
సో ఇది విజయవాడ నుంచి వచ్చి ఫోర్త్ గ్యాస్ స్టేషన్ అనమాట. సో గాయస్ టైం అయితే సిక్స్ అయితే అవుతుంది.
कहाँ जाने का है?
చూస్తున్నారు కదా మీరు ఎదురుగా,
గోవా
हाँ, सीधा
ఇది వచ్చేసి సోలాపూర్ బస్ స్టాండ్ అనమాట. బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం, సోలాపూర్ బస్ స్టాండ్ దగ్గర. Saibabu welcome to Maharashtra.
सीधा चलो तो मेरे को छोड़ के जाओ bus stand को। इधर मंगलवाड़ा सांगोला मार्ग जाने का।
मतलब वही है ना बस स्टैंड और फ्रंट आगे.
बस स्टैंड आगे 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 आगे।
ఓకే
चलो मैं देखा था।
Early morning Solapur vibes అయితే ఇలా ఉన్నాయి. సోలాపూర్ లో స్పెషాలిటీస్ వచ్చేసి క్లాతింగ్ అనమాట. ఇక్కడ క్లాతింగ్ అయితే ఫేమస్ బాగా. Early morning Solapur vibes. ఇక్కడ ఆటోస్ అయితే చూడండి, మొత్తం అన్ని కూడా బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ అనమాట.
సోలాపూర్ నుండి అత్తాపూర్ వెళ్ళిపోదాం. మా శ్రేష్ఠ గారు వస్తారు, అక్కడ కలుస్తాడు నన్ను.
<laughs> నైట్ అంతా రైడ్ చేస్తూ చేస్తూ ఏం మాడుతున్నాం మాకే అర్థం కావట్లేదు.
अच्छा, आ गए आ गए तो
అరే జల్దీ ఆరా క్యా వాష్రూమ్ तुमको श्रीनु को వాష్రూమ్ आ रहा है अभी.
వాష్రూమ్ ఆతే
వాష్రూమ్ ఆతా హై, थोड़ा थोड़ा हिंदी आता है బట్ బిల్కుల్ మేనేజ్ करते हैं. అలా అలా నడుస్తా ఉన్నాయి వైబ్స్. భాయ్ చౌక్ కా నామ్ క్యా హై?
ओके, ये शिवाजी चौक है।
సో ఇదైతే సోలాపూర్ లో వచ్చేసి శివాజీ చౌక్ అన్నమాట. జై శివాజీ, జై భవానీ. సూపర్ ఉంది కదా ఇక్కడ నుంచి view.
కాదు, ఇదే కంటల్లో Hyderabad place అవ్వగా.
This is the Shivaji Chowk at Solapur. Sai good morning at Solapur.
हमारा bus stand अपना बस Stop यहाँ से।
కొత్త పేరు మొదలైంది. ఇగో ఛత్రపతి శివాజీ చూడు, ఇగో అది అది
సో ఇది చూడండి, ఇది అమేజింగ్ ఉంది కదా. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. సో సోలాపూర్ ఇప్పుడే మనం క్రాస్ అయ్యాం, చూస్తున్నారు కదా. సన్ రైజ్ అయితే అయితా ఉంది, బ్యూటిఫుల్ సన్ రైజ్.
వాళ్ళు చూడు యాపల్ల కోసేస్తున్నారు రే బాబాయ్.
సో నేను ఇప్పుడు బ్లాగ్ చేసినా అఖిల్ డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు.
కింద దిగాడు. అబ్బో యాపలు కావాలంటే అడిగి
సో అదిగోండి ఇంట్రడ్యూసింగ్ సీను, దేశీ బ్రష్ అనమాట ఎర్లీ మార్నింగ్.
నోట్లో పెట్టి యాపల్లా. అబ్బో సీను అయ్యా వీడియో తీస్తున్నాడు.
ఏం చూసిందిరా సాయి? సాయి ఏం చూసిందిరా?
అది వీడియో నీకేంటి
సరిగ్గా
ఇదేంటి ఎలాగంటాడు?
ఏంటి ఇలాంటి ఏంటి?
డబ్బులు కావాలా?
లే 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 లే.
సాయి అయితే డ్రైవింగ్ తీసుకుంటాడు. నైట్ అంతా అఖిల్ డ్రైవ్ చేశాడు, అదిరిపోయింది.
మూడు గంటలు హైదరాబాదు ఇక్కడ ఇది గోవా గోవా
హైదరాబాద్ అబ్బా రెండు మూడు గంటలు హైదరాబాద్ లో పెడతాడంట.
సో సో అది కాదు, నవీన్ ట్రావెల్స్.
గోవా రెండు మూడు గంటలు హైదరాబాద్ వెళ్తాడంట. నవీన్ ట్రావెల్స్ తో పాటు అది ఎక్కడికి వెళ్తే మేము అక్కడికి వెళ్తున్నాం.
దిగు దిగు అన్న.
నవీన్ మా బాబాయ్ అయ్యాడు.
సో మనమైతే వయా కొల్హాపూర్ అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ కొల్హాపూర్ రీచ్ అయ్యేపటికి ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది. సో కొల్హాపూర్ రీచ్ అయిన తర్వాత మిగతా విషయాల్ని కూడా మాట్లాడుకుందాం. కొల్హాపూర్ కాదు రియల్ డెస్టినేషన్, సాహసం శ్వాసగా సాగిపో అన్నట్టుగా మా జర్నీ అయితే సాగిపోతుంది. Super, we are enjoying a lot. అయితే మనం నియర్ టు కొల్హాపూర్ దగ్గర అయితే ఉన్నాం. కొల్హాపూర్కి ఇంకొక hundred kilometres literally. So again మళ్ళీ చూడండి ఎంత లైన్ అయితే ఉందో. సో ఈ సిరీస్ వచ్చేసి ఓన్లీ సిఎన్జి మనకి అవైలబిలిటీ ఎలా ఉంది అనేది విజయవాడ నుంచి మీకు కూడా ఒక క్లారిటీ వస్తుందని చెప్పి ఈ సిరీస్ అయితే చేస్తున్నా. సో మనమైతే అఫీషియల్గా గోవా అయితే వెళ్తున్నాం అనమాట. అది కూడా అన్ఫార్చునేట్లీ ప్లాన్ లాస్ట్ టైంలోనే యాజ్ యూజువల్ ఒక దగ్గరకు అనుకున్నా అది ఇంకొక దగ్గరికి అయితే అయింది. సింపుల్గా ఒక షార్ట్ క్రాక్స్ అండ్ ఒక టీ షర్ట్, గాగుల్స్, అంతే. ఇదన్నమాట మన గోవా ట్రిప్ అయితే ఇలా స్టార్ట్ అయింది. ఈ లైన్ అంతా క్లియర్ అయ్యి మనం సిఎన్జి ఫిల్ చేసుకొని హైవే ఎక్కిన తర్వాత దాబా దగ్గర ఆగి ఫ్రెష్ అయ్యి ఫుడ్ అయితే కొంచెం తీసుకోవాలి. అండ్ కొల్హాపూర్లో మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. అమ్మవారి టెంపుల్ అయితే విజిట్ చేయాలి గాయస్. ఇదంతా ఈ రోజు ప్లానే. సో చూద్దాం ఇవాళ డెస్టినీ ఎలా ఉంది, ఏం చేయబోతున్నాం అనేది. Let's see. So guys, మనమైతే ఇప్పుడు ఫైనల్లీ అంబోలి ఘాట్, ఆరంబోల్ ఘాట్ అయితే స్టార్ట్ అయ్యాం అనమాట. ఆగక కొనసాగిపో అన్నట్టుగా మన ప్రయాణం అయితే సాగుతూ ఉంది గాయస్. Go with flow. చూడండి ఇక్కడ క్లైమేట్ అయితే ఫుల్ అంటే ఫుల్ రెయిన్ ఫాల్, మామూలుగా పడడం లేదు వర్షాలు ఇటువైపు. అంటే గోవాలో సిచ్యువేషన్ ఎలా ఉండిద్దో మాకు తెలియదు. ఫస్ట్ మీకు చెప్పాల్సింది సిఎన్జి కోసం. ఒక దగ్గర సిఎన్జి దొరికింది అంటే ఒక దగ్గర ప్రెషర్ ఉండదు, ఒక దగ్గర ప్రెషర్ ఉండిందంటే ఒక దగ్గర పవర్ ఉండదు. ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ సిఎన్జితోనే విజయవాడ నుంచి గోవా వరకు మేము వెళ్తా ఉన్నాం. యాక్చువల్ గా ఈ వీడియో థీమ్ ఏంటంటే మనం విజయవాడ నుంచి సిఎన్జితో గోవా రీచ్ అవ్వగలమా లేదా అనేదే కాన్సెప్ట్. సో మనమైతే హ్యాపీగా ఆరంబోల్ ఘాట్ వరకు అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి నియర్ టు ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది గోవా. నెక్స్ట్ ఇంకేదైనా సిఎన్జి దొరికింది అనేసి అంటే వెల్ అండ్ గుడ్. ఎనివే ఇప్పటి వరకు నా ఛానల్ ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాలుగైదు వీడియోస్ చూడండి, కంటెంట్ నచ్చితే డెఫినెట్ గా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి guys. So let's continue our journey. వర్షం అయితే మామూలుగా పడ్డం లేదు చూడండి,
వస్తారేంటి అయ్యా, నాకెందుకో డౌట్ ఉంది. ఇక్కడ క్లారిటీ కనపడుతుంది, అక్కడ ఏం కనపడట్లేదుగా.
ఇది వర్షం.
ఇదేంటి ఓ కనపట్లేమి?
సో వర్షం అయితే ఎలా ఉంది సీను బాబు? గాల్లో వద్దు బాబు, కొంచెం నేల మీద వెళ్దాం. ఫుల్ ఫాగ్ చచ్చిపోతుంది కారంతా లోపల. అఖిల్ బాబా బాబా, ఈ సైడ్ చూడండి మొత్తం అదంతా కూడా లోయ అన్నమాట. అసలు ఏం కనిపించట్లేదు ఫుల్ ఫాగ్ వల్ల.
నీళ్ళు సూపర్గా ఉంటాయి బ్రో,
నీళ్ళు తాగడానికి బాగుంటాయి ఇవి.
సూపర్. మినరల్ వాటర్ కూడా పనికిరాదు.
అంబోలిగడ వాటర్ ఫాల్స్ రాదు, పడితే సరిపోతుంది.
అక్కడ ఆగుదాం. అంబోలి ఫాల్స్ ఉంటాయి, అంబోలి ఫాల్స్, అక్కడ వాటర్ పట్టుకొని తాగుదాం. ఏంటి నైన్ త్రీ ఏంటి?
చెప్పు చెప్పు.
నా ఫోన్ అంతా తడిచిపోయింది చూడండి, ఏదో ఫిల్టర్ వేసినట్టు వస్తుంది కెమెరాకి. సో ఇక్కడ ఈ షాప్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, స్నాక్స్ లాంటివన్నీ కూడా దొరుకుతాయి అనమాట, వడాపావ్ ఇవన్నీ కూడా. Bye. So this is the vibe.
తెలుగులేగా
పాత వైపు బ్రో ఇది మనది,
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇదే క్లైమేట్, ఇప్పుడు కూడా సేమ్ క్లైమేట్ అనమాట.
పాత వైపు బ్రో.
మహారాష్ట్ర, గోవా, కర్ణాటక ఎప్పుడు ఇదే వైబ్స్ తో welcome చెప్తూ ఉంటుంది అనమాట. ఫుల్ ట్రాఫిక్, లొకేషన్ అయితే మాత్రం అదిరిపోద్ది, మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ చేయను అనమాట. సో గైస్ మనమైతే రీచ్ అయిపోయాం వాటర్ ఫాల్స్ దగ్గరికి. చూడండి అమేజింగ్ లొకేషన్ ఇది, నేను చెప్పా కదా. లిటరలీ చూడండి అందరు కూడా ఎంజాయ్ చేస్తారు, చిల్ అయితే ఉన్నారు. స్నానం చేస్తావు సాయి?
స్నానం చేయాలి.
చూస్తారు కదా మా ఫేవరెట్ స్పాట్ గోవాలో ఎక్కడ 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 అంటే the great Arambol water falls.
Arambol ghat,
దీనికి ఇంకో పేరు ఉంది కదా అక్కడ, ఏంటది?
కాంతారా.
కాంతార ఘాట్. చూస్తారు కదా బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ అనమాట. అగైన్ మనం ఈ లొకేషన్ కి వచ్చేసాం. ఇక్కడ క్రౌడ్ అయితే మామూలుగా లేదు అసలు. యాక్చువల్గా సమ్మర్ మనకి, కానీ ఇక్కడ చూడండి ఎలా ఉందో. సూపర్. ఎక్సెల్ సిక్స్ చేసుకొని వచ్చాం. అక్కడ ఎక్కడో ఉంది కార్, అదిగోండి ఆ పైన ఎక్కడి నుంచో పడుతున్నాయి water. And right now it's time around three sixteen P M in the evening at Arambol Ghat. So రెండు వెహికల్స్ వచ్చాయంటే క్రాస్ చేయడం అనేది ఇంపాసిబుల్, ఫుల్ ట్రాఫిక్. అఖిల్ ఎట్లుంది మళ్ళీ ఫీల్?
ఎన్నోసార్లు వచ్చాం, మళ్ళీ వచ్చాం, కానీ మన కారుతో వచ్చాం.
మన కార్తో వచ్చా. ఇది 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 ఈ కంటెంట్ కావాలి మనకి. పదహారు లక్షలు పెట్టి తీసుకోగానే మేమైతే గోవా గివా అన్ని తిరిగేస్తున్నాం. ఏమైనా కొంచెం స్నాక్స్ అయితే తినేసి ముందుకైతే మన జర్నీని కంటిన్యూ చేద్దాం. ఎట్టకేలకు ఆ వర్షంలో అదంతా కూడా ఎక్స్ప్లోర్ చేసుకొని అంబోలి ఘాట్ అయితే కిందకి దిగిపోయాం. ఇక్కడ చూడండి క్లైమేట్ ఎలా ఉందో, అసలు వర్షం పడిందా లేదా అన్నట్టుంది రోడ్స్. అక్కడ మాత్రం చంపేసింది వర్షం అయితే. వావ్, the best experience అనమాట. నియర్ టు గోవా దగ్గరలో అయితే ఉన్నాం గైస్. నెక్స్ట్ మన ఇంట్రో వచ్చేసి గోవాలోనే ఉండిద్ది. స్నాక్స్ ఇందాక తిందామని ఆగుదాం అనుకున్నాం పైన, కానీ అవ్వలేదు. ఇప్పుడైతే కొంచెం స్నాక్స్ తీసుకుంటున్నాం. వడాపావ్ అంటారు దీన్ని. సో మేక్ చేస్తారు చూడండి. కాకా वो कांदा भज्जी है ना, वो मुझे इतना वो वड़ा पाव, वड़ा पाव पाँच ఎన్ని ఎన్ని అక్కలు
వడా కితి పాहिजे
వాడు అలాగ వాడు తింటాడు.
మొత్తం ఐదా కాకా? పాంచ్ లేదు. సాయిబాబు చియర్స్ వడాపావ్తో. సో ఇవన్నమాట మేము ఇప్పుడు తింటున్నది వడాపావ్ విత్ హరా మిర్చి, మహారాష్ట్రియన్ స్పెషల్. డైరెక్ట్గా బాగా బీచ్ ఏరియాకి అయితే వచ్చేసాం. కార్ ఇక్కడ పార్క్ చేసాం. మనం లాస్ట్ టైం స్టే చేసాం కదా ఇదే సందులో అనమాట. ఆ పైన సెకండ్ ఫ్లోర్లో స్టే చేసాం. ఇప్పుడు అదే హోటల్కి వెళ్ళి అయితే మేము అడిగాం. లాస్ట్ టైం మేము తీసుకున్నప్పుడు ఎయిట్ హండ్రెడ్ అలా తీసుకున్నారు, ఇప్పుడైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు చెప్తున్నారు. బార్గెన్ చేస్తే thirteen hundred అంటున్నారు.
Turn left, then you will Arrive at your destination.
పదమూడు వందలు అంటున్నాడు ఫైనల్గా.
ఒక నిమిషం
చూద్దాం ఇంకెక్కడన్నా ఇంకొక ప్రాపర్టీ అయితే. లాస్ట్ టైం కాకుండా అంతకు ముందు వచ్చినప్పుడు అయితే ఈ ప్రాపర్టీలో ఉన్నాం.
ఇది కాదు.
సో ఆ ప్రాపర్టీ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తా. అందులో లోపల గల్లో కనిపిస్తుంది కదా, ప్లాటినాలు వేసుకొని వచ్చాం కదా, ఆ టైంలో మేము ఇక్కడే స్టే చేసాం.
Turn right onto Calangute, Baga Road.
ఏంటంటే గూగుల్ అంటే ఆడేసుకుంటున్నాం గోవా వచ్చేసిన తర్వాత కూడా. మెయిన్ రోడ్ నుంచి అయితే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే లోపలికి అలా వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రాపర్టీ నేమ్ వచ్చేసి కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
సంతోష్
ఏంటకి అది?
Santosh palace.
So property name అయితే అది. ఓ ఇదిగోండి ఇదన్నమాట. చూస్తున్నారా, లాస్ట్ టైం అయితే మన బైక్స్ ఇక్కడ పార్కింగ్ చేసాం. బ్యాక్ సైడ్ కనిపిస్తున్నారు కదా, ఆయనే అనమాట ఈ ప్రాపర్టీ ఓనర్. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎయిట్ హండ్రెడ్ అలా తీసుకున్నా, ఇప్పుడు వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. So it not make sense. చూద్దాం, గోవాలో ప్రాపర్టీస్ తక్కువ. ఇక మొదలెడదామా?
నా ఆట మొదలెడితే ఐదు వందలు చేతికొచ్చేస్తా.
ఫైనల్గా మళ్ళీ ఇంకొక ప్రాపర్టీకి అయితే వచ్చేసాం గాయస్. ఇప్పుడైతే చూద్దాం మన బడ్జెట్లో ప్రాపర్టీ దొరుకుతుందా లేదా అని. అండ్ ఇంట్రడ్యూసింగ్ సీను అనమాట, the most heaviest rider and driver అనమాట.
Hi.
చెత్త కొట్టేశాడు ఎక్సెల్ సిక్స్ని, అదర కొట్టేశాడు మనోడు.
రాత్రి అయితే రాత్రి అయితే బయలు చేసేసారు నన్ను.
సూపర్ హీరో బాబు సాయిబాబు.
कभी भी जा सकते हो, दो बजे सभी लोग है, का ही है, फैमिली है।
సో ఇదన్నమాట కార్ పార్కింగ్ ఇక్కడ. తెలంగాణ కా టీఎస్. సూపర్, బడియా బడియా భాయ్.
వచ్చేదారు.
ఇదిగోండి ఇదే అనుకుంటా. భాయ్ ప్రాపర్టీ का नाम क्या है? कोई beach Cottage.
Beach cottage, beach cottage.
Okay, क्योंकि मेरा सब्सक्राइबर लोग आया तो बोलना पड़ता है ना। कोई बात नहीं।
ए सी है, हार्ड वाटर, टी वी नहीं, फोड़ दिया कोई।
लाइट्स लाइट्स ऑन कर। బాగుందిగా.
बेड वगैरह सब मिलेगा, मस्त ठंडा है।
ठीक है, मतलब
ఓకే,
अभी हम ओनली टी वी नहीं, हार्ड वाटर है, सब है।
टीवी तक नहीं।
టీవీ नहीं చూస్తున్నారా, ఎక్స్ట్రా ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చారంటే గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా ఇస్తారు.
और कुकिंग चाहिए कुकिंग भी कर सब, एक नहीं दो चाहिए दो मिलेगा।
ఓ బడియా, बहुत बढ़िया भाई।
और एक आदमी लेके आएंगे तो भी रुक जाओ,
अरे
ओ my God, और आंध्रा से इधर अभी कौन है? कितना होगा?
वो उनको नहीं बोलने का, उन लोगों को थाउजेंड फाइव हंड्रेड में मिलेगा, चार लोग हैं, आप थाउजेंड टू हंड्रेड जो बोला तो
सही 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 है। हाँ
पे संतोष हैंडल संतोष वो ऑलरेडी दस टाइम आया था उसके पास, अभी नहीं, दस टाइम आया था वो थोड़ा अच्छा नहीं अभी।
संतोष रेजिडेंसी है ना, वो लोग पूछा नहीं है, नहीं होगा। आठ सौ को लिया, अभी पंद्रह सौ बोला। पहचान का लोग का ही ऐसी बोल रहे हैं।
भाई अभी फिफ्टीन हंड्रेड में उनको दिया, आपको इलेवन हंड्रेड दे दिया।
आ,
थाउजेंड थाउजेंड फटाफट यार।
कित, कितना दिन?
मतलब बोला ना, दो दिन होगा तो चार दिन,
पहले दो दिन, उसके बाद दो दिन मैं तो मतलब कार है, इधर भी जा सकता।
हाँ हाँ ठीक है।
किधर जा किधर भी गई तो उसका हिसाब से
और चेकआउट दस से ग्यारह बजे।
मॉर्निंग बारह बजे कर दो यार, मतलब मॉर्निंग पे थोड़ा।
ग्यारह, मतलब आधा घंटा ऐसी वैसी होता है ना, क्योंकि रात में नाइट लाइफ एंजॉय करके हो।
अभी जैसे चार बजे छः बज गया तो छः बजे चेकआउट नहीं, मतलब आज और कल से ट्वेंटी फोर आवर्स।
ओके
और बाहर गए तो गीजर ए सी बंद करिए, बाकी है तो यूज करिए, मेरे को कोई दिक्कत नहीं।
ओके, ఏం చెప్పారు?
ठीक है, बाहर ये सब यूज़ कर सकते हैं, गीज़र भी यूज़ कर सकते हैं।
हाँ, पर बाहर गए, आउटसाइड घूमने गए तो
టుడే
हाँ ఓకే.
वेस्ट नहीं करने का।
సో ఇదన్నమాట ఈ ప్రాపర్టీ డీటెయిల్స్. చల్లగా ఉంది, బాగుంది. అండ్ రూఫ్ కూడా చూడండి కొంచెం డిఫరెంట్గా ఉంది. కార్ పార్కింగ్ ఉంది. బట్ కాకపోతే ఒకే ఒక మైనస్ ఏంటంటే టీవీ ఎవరో డ్రింక్ చేసి పార్టీ టైంలో కానీ సో ఇదన్నమాట ప్రాపర్టీ.
ఒకటే
చూడండి ఎలా ఉందో, అమేజింగ్ కదా, చుట్టూ గ్రీనరీ. వావ్. అండ్ స్కార్పియో, ఇది కూడా మన తెలంగాణ నుంచి వచ్చింది. మన కార్ కూడా ఈ పక్కన లోపల పెట్టేస్తాం, ప్రస్తుతానికైతే అక్కడ పెట్టాం. Right now it's time around six fifty one P M in the evening. This is the property. And మనం ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతే బీచ్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో మేమున్న ప్రాపర్టీలో బ్యాక్ బీచ్ యార్డ్ అనమాట ఇది. మొత్తం అంతా కూడా సీ. అమేజింగ్ అయితే అమేజింగ్ ఉంది మనకి లొకేషన్ అదంతా కూడా. అనుకున్నట్టుగానే, అనుకున్నట్టు కాదు, అనుకోకుండానే ఇదిగోండి ఒక షార్ట్ ఒక టీ షర్ట్ తో గోవా అయితే రీచ్ అయిపోయాను. అది కూడా నెక్సా ఎక్స్ఎల్ సిక్స్ కార్లో. ఈసారి లాస్ట్ టైం మనం ఎక్స్ప్లోర్ చేయని ప్లేసెస్ ఏవేవైతే ఉన్నాయో ఆ ప్లేసెస్ అన్ని కూడా ఈసారి కవర్ అయితే చేసేద్దాం. Let's see, ముందు ముందు అయితే చూద్దాం. అండ్ ఈ రోజు రాత్రికి అయితే అదిరిపోయే పార్టీ ఉంది, అది కూడా సాయి కోసం. ఇప్పుడు నేను ఏ పర్సన్తోనైతే మాట్లాడానో అదే పర్సన్ది ఇది సెకండ్ ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీని కూడా చూసి ఒకవేళ మనకి అన్ని రకాలుగా బాగుంది అనేసి అంటే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కూడా నేను మీకు క్లియర్గా షేర్ చేస్తాను. Because ఎందుకంటే మీరు నెక్స్ట్ టైం వస్తే మీకైతే యూజ్ అవుతుంది. I think so. అదైతే అక్కడ బ్యాక్ వాటర్ ఉంది, ఇక్కడ బ్యాక్ యార్డ్స్ ఏం లేవు ఇక్కడ. అరే రే రే ఇదొక అడ్వెంచరా. సో బయట చూడడానికి న్యూ ప్రాపర్టీ ఎవ్వరు లేడు అనుకుంటా. I think so. మూడు ప్రాపర్టీస్ చూపించాం అబ్బా. సో ఇది వచ్చేసి property entrance. So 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 A C ఉంది, కింగ్ సైజ్ బెడ్ అయితే ఉంది, అండ్ ఒక బీరువా, యాజ్ యూజువల్ గా బాత్రూమ్. అండ్ అటువైపు చూపిస్తా చూడండి. వావ్, ఇక్కడ సిట్టింగ్ ఏరియా అనమాట. ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే కాసేపు కూర్చొని అలా అలా టైం పాస్ చేయొచ్చు. And T V, one focus light and kitchen. ఏదో వన్ మంత్ ఉండిపోయేటట్టు అఖిల్ ఈసారి ప్లాన్ చేశాడు అనమాట. కిచెన్ ఉంది, మనకి అవసరమైతే ఎక్స్ట్రా మనీ ఇస్తే ఇక్కడ మనకి స్టవ్ కూడా అరేంజ్ చేస్తారు. ఈ ప్రాపర్టీ ఎలా ఉందో కింద కామెంట్ అయితే చేయండి. సో మేమైతే ఇప్పుడు డిసైడ్ అవుతాం ఏ ప్రాపర్టీలో ఉందామని.
బాబు.